ఆన్లైన్లో పెట్టి ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ వస్తుంది. అది చేసేసరికి అవన్నీ అయ్యే పనులు కాదు.
లేదన్నా, ఆన్లైన్లో పెట్టి చూసినట్టు సచివాలయంలో పది నిమిషాలు పట్టింది అప్లికేషన్.
ఇబ్బందులు ఒకసారి వచ్చిన తర్వాత ఒక నిమిషం, ఇబ్బందులు వచ్చిన తర్వాత స్పాట్లోనే ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం అనేది ఉత్తమమైన పద్ధతి. నాలుగు సిమెంట్ పైపులు పట్టండి ఫస్ట్, ఆడ పట్టాలు ఇవ్వండి. ఆర్అండ్బి గెస్ట్ ఆర్అండ్బి రోడ్లో బాబు మీ ఎస్ఐకి చెప్పండి, ఆర్అండ్బి రోడ్లో కట్టిన బిల్డింగ్ని మీ ఎస్ఐ ఏం చేశాడు, ఈ తహసీల్దార్ ఏం చేశాడా, మీరేం చేశారా?
అది అది వదిలేసారు, ఇప్పుడు వస్తాం రమ్మన్నా.
ఇది ఏమి అడ్డం? ఈ ఊర్లో ఉండేవాళ్ళు ఈ దిమ్మ కట్టుకుంటే మీకు అడ్డం ఏమి? అది అడ్డం అని చెప్పిన ఆ అడ్డమైన నా కొడుకు ఎవడు వాడు? వాడు రావాలి వీడికి. ఆ వైసీపీ వాడు ఎవడో వీడికి రావాలి, లేదంటే వాళ్ళని పంపించండి వీడికి, మేము తెలుసుకుంటాం వాళ్ళని. ఏం వాళ్ళ జెండాలు ఎగరాలి, మా జెండాలు ఎగరకూడదా? ఏ చట్టంలో ఉంది? ఇక్కడ జనసేన జెండా ఎగురుతుంది అంతే. మీరు ఏం చేస్తారో చేసుకోకండి. మా ప్రాణం తీసిన తర్వాత నీ దిమ్మ తీయాలి. ఒక రైతు నాలుగు చెట్లు అంటే దాదాపు ఒక పది అడుగులు ఆకుపై చేసుకున్న దాన్ని మీరు సరి చేయలేదు. యువకులు ఏదో చల్లగా కూర్చుందామని కట్టుకున్న దిమ్మని పడగొట్టాలని వచ్చారు మీరు. అంటే వాళ్ళది ప్రిస్టేజీ, మాది చల్లగా చల్లగా కూర్చోవాలనుకునేది ఇది మంచి పని కాదు. ఎంతమంది వస్తారు సాయంత్రం పూట? మీరు ఎప్పుడైనా చూశారు ఎక్కడ ఏడు గంటల పైన ఎంతమంది యూత్ వచ్చి నిలబడుకుంటారు, కూర్చుంటారు కదా. మీ జెండా పెట్టుకోండి, తెలుగుదేశం జెండా పెట్టండి, సిపిఎం జెండా పెట్టండి, సిపిఐ జెండా పెట్టుకోండి. ఎవరైనా వద్దన్నారా? వాళ్ళ జెండాలు ఎప్పుడైనా మేము వద్దన్నామా? వాళ్ళ బ్యానర్లను వద్దన్నామా? వాళ్ళు ఎక్కడ కట్టుకుంటే ఆడెందుకు కట్టుకుంటున్నారని ఎప్పుడైనా అడిగామా? క్రాస్ రోడ్లో క్రాస్ రోడ్ జెండాలు ఎగరేసారు, మేమైనా వద్దన్నామా వాళ్ళని? ఎవరి జెండాలని ఎవరు వద్దనే దానికి మనం ఎవరు అసలు?